ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఊరటనిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఇరవై నాలుగు శాతం గృహ అద్దె భత్యం హెచ్ఆర్ఏను మరో ఏడాది పాటు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగ సంఘాల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఇక గతంలో జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ఇరవై నాలుగు శాతం HRA జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదుతో ముగియాల్సి ఉంది. తాజా పొడిగింపుతో ఇది జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉంటుంది. ఈ పొడిగింపు ప్రస్తుతం రాష్ట్ర సచివాలయం, శాఖాధిపతులు కార్యాలయాలు మరియు రాష్ట్ర స్థాయి కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ వర్తిస్తుంది. అలాగే HRA స్లాబ్ మరియు గరిష్ట పరిమితి బేసిక్ పేపై ఇరవై నాలుగు శాతం HRA చెల్లించబడుతుంది. అలాగే HRA మొత్తం నెలకు ఇరవై ఐదు వేలు మించకుండా ఉంటుంది. అలాగే ఈ నిర్ణయాల వెనుక ఉన్న కారణాలు ఏంటంటే, ప్రస్తుతం పన్నెండవ పిఆర్సీ సవరణ సంఘం నివేదిక ప్రభుత్వానికి ఇంకా అందలేదు. కొత్త పిఆర్సీ అమల్లోకి వచ్చే వరకు ప్రస్తుతం హెచ్ఆర్ఏను కొనసాగించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేశాయి. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు మరియు సమీప ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు అధిక అద్దెల భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పన్నెండవ పిఆర్సీ నివేదిక వచ్చేలోపు ఉద్యోగులకు ఆర్థికంగా చేయూతనివ్వడం ఈ పొడిగింపు ముఖ్య లక్ష్యం. అలాగే రెండు వేల ఇరవై రెండులో ప్రకటించిన రివైజ్డ్ పే స్కేల్స్లో భాగంగా ఈ ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏను ప్రవేశపెట్టారు. కొత్త వేతన సవరణలు అమల్లోకి వచ్చేంత వరకు పాత ప్రయోజనాలను కొనసాగించడం పరిపాటి. అందులో భాగంగానే ఈ పొడిగింపు జరిగింది. ఇక ఈ పొడిగింపు నిర్ణయం వల్ల సచివాలయం మరియు ఇతర రాష్ట్ర స్థాయి కార్యాలయాల్లో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులకు ఆర్థికంగా గణనీయమైన ప్రయోజనం చేకూరనుంది. ప్రతి నెల వారి వేతనంలో ఎలాంటి కోత లేకుండా ప్రస్తుతం అందుకుంటున్న హెచ్ఆర్ఏని మరో ఏడాది పాటు పొందగలుగుతారు. ప్రభుత్వ నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి.